హలో అండి, welcome to Lalitha's food and vlogs. ఏంటి ఇలా చీకట్లో వీడియో తీస్తున్నా అనుకుంటున్నారా? మరి ఆ అద్భుతం చూడాలంటే మనం చీకట్లోనే ప్రయాణం చేయాలండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చూపిద్దాం అనుకుంటున్నాను, ఈ చీకట్లో ప్రయాణం ఏంటి అనుకుంటున్నారా? అలా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ నేను చూపించబోయే ప్రదేశం ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, మన ఆంధ్ర ఊటీగా, అది ఆంధ్ర ఊటీ అంటారో ఆంధ్ర కాశ్మీర్ అని కూడా అంటారు. అలా పిలువబడే lambasingi అనే గ్రామానికండి, గిరిజన ప్రాంతం. అది నర్సీపట్నానికి కేవలం ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఆంధ్ర ఊటీగా ఎందుకు పిలుస్తారంటే ఈ ప్రాంతం ఏడాది పొడవునా కూడా మనకి మంచు మంచుతో కప్పబడి ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు వెళ్ళినా సరే పది గంటలైనా సరే మంచు అనేది పోదన్నమాట. అలానే ప్రతి ఏడాది ఏదో ఒక సమయంలో ఒకటి నుంచి మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి కూడా ఇక్కడ. దీంతో ఈ ప్రాంతానికి పర్యాటకులు అధిక సంఖ్యలో ఎప్పుడూ కూడా వస్తూ ఉంటారు. ఈ వాతావరణానికి మంత్రముగ్ధులు అవుతూ ఉంటారన్నమాట. lambasingi మూడు కిలోమీటర్ల దూరంలో చెరువుల వేణం అనే గ్రామం ఉంది. ఆ గ్రామం కొండపైకి ఎక్కితే మంచు మేఘాలను తాకుతున్నట్లు కనిపిస్తుంది. అదే ఈ ప్లేస్ అన్నమాట. ఇదే పాలసముద్రం అన్నమాట. మేము అరౌండ్ సిక్స్ ఆ టైం, సిక్స్ కాదు ఫైవ్ థర్టీ ఆ టైంకి కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత వ్యూ చూడడానికి కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారనమాట అద్భుతాన్ని చూడడానికి. కానీ ఆ రోజే పర్టికులర్గా మంచు అనేది పట్టలేదన్నమాట, అదేంటో కానీ. బట్ మేము ప్రీవియస్గా ఒకసారి అయితే విజిట్ చేసాము. అప్పుడైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. చూసారు కదా జనాలు ఎంతమంది అయితే ఉన్నారో ఆ వ్యూ చూడడానికి. ఎంత టైం వెయిట్ చేసినా సరే సముద్రం, పాల సముద్రాన్ని మేము సరిగ్గా చూడలేకపోయాం. బట్ it's okay, ఇది వరకు మాకు అలాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేమేం డిసప్పాయింట్ అవ్వకుండా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదంతా కూడా చూడ్డానికి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట చూడ్డానికి కళ్ళకి. ఆల్మోస్ట్ కొంచెం పట్టిందనుకోండి పర్లేదు, చూడ్డానికి అయితే బాగానే కనిపిస్తుంది. వెలుగంతా కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్ అక్కడ సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట చాలామంది. మేము సన్ రైజ్ కోసం వెయిట్ చేయలేదు, రిటర్న్ అయిపోయామన్నమాట త్వరగానే. తీసినంత వరకు I mean వచ్చినంత వరకు వీడియో తీసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను.
ఈ వీడియో జనవరి నెలలో తీసిన వీడియో అన్నమాట. మేము జనవరి నెలలో విజిట్ చేయడం అయితే జరిగింది lambasingi ప్రాంతాన్ని. సో కొండపైకి ముందు ఒకసారి ఎక్కాము. అది ట్రెక్కింగ్ చేసినట్టు ఎక్కాలన్నమాట. ఎక్కడానికి ఆల్మోస్ట్ మాకు త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పట్టిందనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ట్రెక్కింగ్ రూట్ అనమాట. అంటే ఇది వరకు అరౌండ్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలాగా కొండ మార్గం అయితే వెళ్ళాల్సి వచ్చేది. అప్పుడు రోడ్ మార్గం అయితే లేదు. ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ కొండ మార్గంలోనే వెళ్ళాలి. బట్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం వండర్ఫుల్ అనమాట. ఎందుకంటే చీకట్లో కొండని కొండపైకి ఎక్కుతూ ఎక్కుతూ ఉంటే మనకి ఆకాశం, ఆ నక్షత్రాలు దగ్గరగా చేరువవడం అది ఒక అద్భుతమైన దృశ్యం అనమాట. అది మన కెమెరాలో అయితే నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ కొండ మాకు ఎక్కేసరికి కూడా చాలా ఆయాసం వచ్చేసింది అనమాట. సో అది కూడా ఈ ఇళ్ళ మధ్య నుంచి వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు ఆ రూట్ ఉన్నదో లేదో అనేది మాకు తెలియదు. రీసెంట్గా వెళ్ళినప్పుడు మాత్రం ఆ రూట్ అయితే లేదనమాట. వెహికల్స్ అన్నీ కూడా కొంచెం ముందుకు వెళ్ళిపోయి అక్కడ నుంచి జీప్లోని మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉందన్నమాట. సో ఈ రూట్ అనేది ఎవరైతే చూడలేదో వాళ్ళు చూస్తారని నేను పెట్టాను అనమాట. బట్ మనం ది ఎక్కే రూట్ ఎలాగ తీయలేదని చెప్పి దిగే రూట్ అయితే నేను వీడియో తీశాను వెలుగులోనే. అది ఎక్కే రూట్ చీకట్లో ఉంటుంది కాబట్టి. సో దిగే రూట్ అంతా కూడా ఇలా కాఫీ తోటలతోటి చాలా అందంగా ఉంటుంది. మిరియాలు మిరియాల తోటలు, కాఫీ తోటలు కలిపి ఉంటాయి అన్నమాట.
ఇంకో ఇలా ఎండబెడుతున్నారు కాఫీ.
సో దీనికి ఎక్కడానికి టికెట్ కూడా ఉంటుంది. చూసారు కదా, గిరిజనులంతా కూడా కాఫీ బీన్స్ని ఆరబెట్టారు అప్పట్లో. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా మనకి ఇక్కడ ఇలా సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పటి వరకు మీరు లాస్ట్ టైం తీసిన వీడియో చూసాను, ఓల్డ్ వీడియో చూపించాను కదా, ఇది న్యూ వీడియో అనమాట. రిటర్న్ అయిపోతున్నప్పుడు వే ఎలా ఉందనేది ఇప్పుడు తీసాను అనమాట. చూసారు కదా, ఇలా ప్లెయిన్గా ఉండదు, రాళ్లతోటే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పర్వాలేదు కానీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ మనకి వెళ్ళలేమన్నమాట. జీప్లోనే మనకి ట్రాన్స్పోర్టేషన్లో ఆ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకునే తీసుకెళ్తారనమాట. జీప్లోనే కొంత దూరం వరకు నడాల్సి వస్తుంది ఖచ్చితంగా. కానీ ప్లేస్, ఏరియా, సరౌండింగ్స్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ ఈ ఆరెంజ్ ఫ్లవర్స్ కూడా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి, అందంగా ఉన్నాయి. మేము జీప్లో దిగిపోయి మా కార్ దగ్గరికి అయితే మేము వచ్చేసామన్నమాట. ఇది పార్కింగ్ ఏరియా. చాలామంది ఓన్ వెహికల్స్లోనే ఎక్కువ వస్తూ ఉంటారు. అండ్ ఆ lambasingi మనం కొండ దిగిపోయిన తర్వాత కొంచెం వన్ కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఇలాగా సన్ఫ్లవర్ తోటలు, అలాగే స్ట్రాబెర్రీ ఫార్మ్స్ అండ్ అలాగే అలాగే జుకినీ ఫార్మ్స్ కూడా ఇక్కడ ఉన్నాయంటే పండి పండిస్తారనమాట. ఇవే అవి.
ఇవి చూడడానికి మనకి కొంచెం కొత్తగా ఉంటుంది కదా. ఇప్పటికే lambasingi ప్రాంతం చాలామంది విజిట్ చేసే ఉంటారు. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశానన్నమాట. అలాగే మీరు కూడా చూడలేకపోతే ఈ వీడియోలో చూసి ఎక్స్పీరియన్స్ అవుతారు కదా అని చెప్పి వీడియో అయితే తీయడం జరిగింది. ఇవన్నీ కూడా స్ట్రాబెర్రీ అండ్ జుకినీ ఫార్మ్స్ అనమాట. అండ్ అందులోనే మనకి సన్ఫ్లవర్ కూడా ఉన్నది. ఇవి జుకినీ ఫ్లవర్స్ అనమాట. ఇదంతా కూడా గ్రీనరీ ఎంత బాగుంది అంటే మన కళ్ళకి నిజంగా చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి. వ్యూ అయితే కొండల మధ్యలో ఇవి ఉంటాయి కదా. అండ్ ఇదంతట్టు మనకి స్ట్రాబెర్రీ ఇక్కడ నుంచి చాలా దిక్కులకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుందన్నమాట ఈ ఫార్మ్స్ నుంచి. మంచు ప్రాంతంలో కురిసే ఈ పంట ప్రాంతంలో బాగా కురుస్తాయి కదా, కాస్తాయి కదా.
ఈ స్ట్రాబెర్రీస్ ఎక్కువ మనకి మంచు ప్రాంతంలో
సో ఇది ఇక్కడ ఎక్కువగా ఫామ్ ఫామ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రాబెర్రీ పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారనమాట. మనకైతే మనం కోసుకోవడానికి అవ్వదు, వాళ్ళకి చెప్తే మనకి ఫ్రెష్గా స్ట్రాబెర్రీస్ అనేవి కోసి ఇస్తారనమాట.
అండ్ ఇందులోనే
చామంతి పంట కూడా ఉన్నదన్నమాట. ఒక టూ త్రీ లైన్స్ పొడుగున చామంతి మొక్కలైతే వేస్తారు. అది కూడా చూడడానికి చాలా బాగుంది. ఎవరు కూడా lambasingi వెళ్ళలేదు అని అనుకోకండి, ఒకసారి వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. ఏదో ఒక హాలిడే టైం దొరుకుతుంది కదా, ఇది వెళ్ళడానికి కూడా అసలు ఎంతో కష్టపడాల్సిన పని లేదు. మనం రైల్ రోడ్ కానీ రోడ్ రూట్ కానీ మన ఓన్ వెహికల్ కానీ నర్సీపట్నం చేరుకోవచ్చు. వైజాగ్ నుంచి కానీ ఇటు మనకి ఇటు సైడ్ విజయవాడ నుంచి కానీ ఏ రూట్ వచ్చినా సరే నర్సీపట్నం మెయిన్ పాయింట్. అక్కడ నుంచి ఒక థర్టీ టూ కిలోమీటర్స్ మీరు వెహికల్ మాట్లాడుకొని మీరు lambasingi చేరుకోవచ్చు ఈజీగాను. పెద్ద కష్టం కూడా ఏమి ఉండదన్నమాట. సో ఒకసారైనా సరే మన లైఫ్లో ఇలాంటి ప్లేస్ విజిట్ చేయడం అనేది చాలా మంచిది. చూడ్డానికి ఒక ప్రశాంతతను అనేది ఇస్తూ ఉంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. ఇదన్నీ కూడా చూడండి స్ట్రాబెర్రీ జామ్ అనమాట. జామ్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న కంటైనర్లో స్టోర్ చేసి మనకి అక్కడ సేల్ చేస్తూ ఉంటారు. అండ్ స్ట్రాబెర్రీ ఒకటే కాదు, మనకి అక్కడ బ్రోకలీ కూడా దొరుకుతుంది అనమాట. బ్రోకలీ కూడా మనకి కావాలంటే అక్కడ మనకి సేల్ చేస్తారు. అలాగే ఫ్రెష్గా కోసి కూడా ఇస్తూ ఉంటారనమాట.
మీకు
స్టార్టింగ్లో పాల సముద్రం చూపిస్తా అన్నాను కదా, అది మేము ఈసారి వెళ్ళినప్పుడైతే కుదరలేదు, కంప్లీట్గా అయితే ఫామ్ అవ్వలేదు. సో లాస్ట్ టైం ఎలా అయితే ఫామ్ అయింది అనేది ఈ వీడియోలో నేను మీకు క్లిప్స్ అయితే యాడ్ చేస్తా యాడ్ చేస్తాను, మీరు అది చూసేయండి. అండ్ చూసిన తర్వాత అది మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి.
సో చూసారు కదా, lambasingi ఇలా ఉంటుంది. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ట్రై చేయండి వెళ్ళడానికి. ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందుతారు. సో ఇది ఈరోజు వీడియో అన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.